రెండవ తిమోతి పత్రిక నాలుగు ఏడులో పౌలన్న చెప్పాడుగా, ఏమండి, ఇన్ని బాధలు పడి ఈ గంపల్లో దాగి తప్పించుకొని పోయి ఆయన ఏం చేశాడంటే మంచి పోరాటము పోరాడి తన పరుగును కడముట్టించి తిని. పరుగును ఎలా కడముట్టించగలిగాడు నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఆ దినం గంపలో దాక్కుని గోడ మీద నుండి దింపబడి తప్పించుకోకపోతే పరుగును కడముట్టించగలిగేవాడేనా చెప్పండి? పరుగును దేవుడు అప్పగించిన పరుగును ముగించలేడు. దేవుడు అప్పగించిన పని ముగించాలంటే వీడికి దొరకొద్దు. ఇప్పుడు పౌలేమి దొంగతనాలు చేయలేదు, దొమ్మీలు చేయలేదు, నరహత్య చేయలేదు, రాజద్రోహము చేయలేదు. ఆ దొంగ విధవ ఎందుకండి పౌలును పట్టుకోవాలి? దయ్యం పట్టింది వాడికి. పౌలు సత్యదేవుని గూర్చి చాటిస్తున్నాడు, అనేక మంది రక్షణలోకి నడిపిస్తున్నాడు. సైతాన్ గాడు వచ్చి ఆ అధిపతిలో దూరాడు, పట్టుకొని లోపలేసేవాడు. ఎందుకు? సువార్త ప్రకటించుట యందు తన పరుగు పౌలు ముగించకుండా చేయాలని సైతాను వాణ్ణి ప్రేరేపించాడు. అలాంటప్పుడు ఏం చేయాలంటే తప్పించుకోవాలా, ఎస్కేప్ కావడం నేర్చుకోవాలి. అలాగా ఎక్కడెక్కడ తప్పించుకోవాలో, ఎక్కడ చట్టాన్ని ఉపయోగించాలో, ఎక్కడ చట్టమును ఆశ్రయించాలి, ఎక్కడ గంపను ఆశ్రయించాలి, అన్నీ తెలుసుకొని ఎక్కడ దేన్ని వాడుకోవాలో వాడుకొని ఎట్టకేలకు అన్ని ఆటంకాలు అధిగమించి మన మాదిరి పురుషుడైన పౌలు తన పోరాటమును, మంచి పోరాటాన్ని ముగించాడు, తన పరుగును తుదముట్టించాడు. ఆ తర్వాత అన్నాడు, అయిపోయింది నా పనంతా చేసేసా, ఇంకా బ్రతుకున్నా, దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. దేవుడు అప్పగించిన పనులు అన్నీ చేసేసాను, ఇంకా నేను బ్రతుకున్నా, ప్రాణాలతో ఉన్నా, ఎప్పుడు వెళ్ళిపోయినా పర్వాలేదు, పైన నాకు నీతి కిరీటం ఉంచబడి ఉంది. ఇన్ని చెప్పిన పౌలు అన్నాడు మొదటి కొరింథీ పదకొండు ఒకటిలో, మీరు నన్ను పోలి నడుచుకొనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నన్ను పోలి నడుచుకోమంటే ఆ మాట అన్న పౌలెవరు? ఉపవాసములు, జాగరణములు, అనేక బాధలలో సువార్త ప్రకటించిన పౌలు అంటున్నాడు, నన్ను పోలి నడుచుకో. సుకీర్తి దుష్కీర్తుల యందును సువార్త ప్రకటించిన పౌలు చెబుతున్నాడు, నాలాగా మీరు నడుచుకోనండి. ప్రాణాపాయ స్థితులలో కూడా సువార్త ప్రకటించిన పౌలు చెబుతున్నాడు, నన్ను పోలి నడుచుకోండి.
అధికారులే చట్టవిరుద్ధంగా బంధించినప్పుడు చట్టమును ఆశ్రయించి తప్పించుకున్న పౌలు చెబుతున్నాడు, నన్ను పోలి నడుచుకోండి. అధికారులు బరితెగించి చట్టవిరుద్ధంగా పౌలును బంధించాలనుకున్నప్పుడు ఒక గంపలో దాక్కుని తప్పి తప్పించుకొని పోయినటువంటి పౌలు చెబుతున్నాడు, నన్ను పోలి నడుచుకోండి. అంటే నన్ను పోలి గంపలో దిగి వెళ్ళిపోండి, నన్ను పోలి చట్టమును ఆశ్రయించి తప్పించుకోండి. అప్పగించిన పనంతా దేవుడు అప్పగించిన పని కంప్లీట్ చేయండి. చేసిన తర్వాత అవసరమైతే తల నరికేస్తానంటే మెడకాయ అప్పగించేసి అప్పగించేసేయండి నన్ను పోలి. కానీ నీ కాలమునకు ముందు అప్పగించుకోవద్దు, తప్పించుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ కాలానికి ముందు అప్పగించుకోవద్దయ్యా, తప్పించుకోవాలి. కనుక ఎప్పుడు ఏం చేయాలో ఎరిగిన సంఘమే ఓఫీరిస్టులు. మేమంతా వెర్రోళ్ళం కాదు. మేము దెబ్బలు తినడం మాకు తెలుసు, ప్రాణాలు అర్పించడం మాకు తెలుసు. కానీ మా సమయము రాకముందు అన్యాయంగా మమ్మల్ని బంధించి మా సేవను పాడు చేయాలనుకుంటే ఏ విధంగా వాడి వాడి వ్యూహానికి ప్రతి వ్యూహం ఎలాగ చేయాలో కూడా మాకు తెలుసు. మేము కూడా అప్పగించుకుంటాం, చంపేసేయండి సార్ అని. కానీ ఎప్పుడు అప్పగించుకుంటామంటే మేము మా పోరాటమును, మా పరుగును దేవుడు అప్పగించిన పరుగును తుదముట్టించిన తరువాత మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటిదాకా ఏదో ఒక చట్టాన్ని, ఏదో ఒక గంపను మేము వాడుకుంటానే ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా శిష్యులు, నా బిడ్డలు అందరూ ఇలాంటి మైండ్ సెట్ అలవాటు చేసుకోండి.